సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, CN hospital, Kurnool.
కర్నూలులో జరుగుతున్నటువంటి రోల్ బాల్ జూనియర్స్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో ముగింపు ఉత్సవాలకి నేను అతిథిగా రావడం జరిగింది. స్థానిక రిడ్జ్ స్కూల్ వ్యవస్థాపకులు పెద్దలు పుల్లయ్య గారు క్యాంపస్లో, అలాగే రాష్ట్ర రోల్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకులు శ్రీ చంద్రమౌళి గారు, అంకాల్ రెడ్డి గారు, నీలకంఠ గారు, గీతామాధురి గారు, చిరంజీవి రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ ఛాంపియన్షిప్ టోర్నమెంట్ నిర్వహణలో కీలకమైనటువంటి పాత్ర పోషించిన సందర్భంలో వారి ఆహ్వానం మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు 20 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు ఇక్కడికి చేరుకుని పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాం. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా చాలా అవసరమైనటువంటి విషయాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విధంగా క్రీడల్లో చురుగ్గా పాల్గొనడం వల్ల విద్యార్థులకు శారీరక దారిద్ర్యంతో పాటు వారి యొక్క తెలివితేటలకు పదును పెట్టేటువంటి అవకాశం ఉంది, తెలివితేటలు పెరిగేటువంటి అవకాశం ఉంది, మానసికంగా దృఢంగా తయారవుతారు, క్రీడా స్ఫూర్తితో ముందుకు వెళ్తారు, పోటీతత్వం అలవాటు పడుతుంది జీవితంలో అనేటువంటి విషయాన్ని తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా అర్థం చేసుకునే విధంగా క్రీడల్లో అందరినీ ప్రోత్సహించాలని కోరుతూ ఉన్నాం.